తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం బూరుగుపూడి గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కంటే వినయ్ తేజ ఆధ్వర్యంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తొలుత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మానవ సమాజంలో చాలామంది పడుతూ ఉంటారు, గిడుతూ ఉంటారు, కానీ కొంతమంది మాత్రమే చరిత్రలో నిలిచిపోతారు అని, అలాంటి వారిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒకరని అన్నారు. ఆయన ప్రజలకు చెరువుగా ఉండే వివిధ చేరువగా ఉండి వివిధ రకాల శాశ్వత పథకాలను ప్రవేశపెట్టి ప్రజల్లో చిరస్మరణీయులుగా మిగిలిపోయారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బూరుగుపూడి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా బూరుగుపూడి గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈరోజు కొంతమంది అంటే చాలామంది పుడతా ఉంటారు, కాలక్రమేణా మరణిస్తూ ఉంటారు, కానీ కొంతమందే ప్రజల మధ్యలో ప్రజల గుండెల్లో నిలిచిపోతారు. అటువంటి కారణ జన్ముడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎటువంటి పరిపాలన అందించారో మనందరం చూసాం. రెండు వేల నాలుగు నుంచి ఆయన అత్యంత తక్కువ సమయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత తక్కువ సమయం ముఖ్యమంత్రిగా పనిచేసిన, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు పనిచేసినా కానీ ఆయన చెరగని ముద్రను ప్రతి ఒక్కరి గుండెల్లో వన్ నాట్ ఎయిట్ పరంగానో లేదా ఆరోగ్యశ్రీ పరంగానో ఏ కార్యక్రమం చేసినా ఈరోజు ప్రజలు ఇంకా ఆయన్ని స్మరించుకునేలా ఆయన పరిపాలన అందించారంటే అటువంటి కారణజన్ముడు చాలా గొప్ప విశేషం. అటువంటి ముఖ్యమంత్రి అంటే అటువంటి వ్యక్తి తనయుడు పార్టీలో మేము అందరం పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఆయన స్ఫూర్తినే ఏ విధంగా అయితే ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీకి జీవోత్సవాలు I mean వాళ్ళకి అటువంటి ఎటువంటి ఊపు లేని సమయంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడంలో ఆయన పోషించిన పాత్ర ఈరోజు మేము అందరం స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అదే స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్ళి రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో మేము విజయం సాధిస్తాం. రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తే మా అందరికీ ఆదర్శం. మేమందరం ఖచ్చితంగా ముందుకు వెళ్తాం. ఇలాంటి మరిన్ని జయంతులు మేమందరం జరుపుకోవాలని సహకరించినటువంటి పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
వేసేసాక అన్నీ వేసాక తీద్దాం.